Nijam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా మెడ నొప్పి ఎందుకు వస్తుంది, మెడ నొప్పి ఏ ఏ కారణాల వల్ల వస్తుంది, అసలు మెడ నొప్పికి ట్రీట్మెంట్స్ ఉన్నాయా, ఉంటే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అనే అంశాన్ని చెప్పడానికి లక్ష్మీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత doctor Ravindra Babu Abburi, brain and spine surgeon, gold medalist మనకిప్పుడు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
Cervical spondylosis. చాలామంది ఈ రోజుల్లో మెడ నొప్పి అని మా దగ్గరకు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. అసలు మెడ నొప్పి ఎందువల్ల వస్తుంది, దాని దానివల్ల కారణాలు, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, ఇదేమన్నా మేజర్ ఇబ్బంది అవుతుందా అనేది చూద్దాం. జనరల్గా మెడ నొప్పితో దీన్ని సర్వైకల్ స్పాండైలోసిస్ అంటారు. సర్వైకల్ దగ్గర ఏడు ఎముకలు ఉంటాయి మనకి మెడ దగ్గర. ఈ మేడ ఈ ఎముక ఎముక మధ్యలో మనకి డిస్కులు ఉంటాయి. ఈ డిస్క్ అనేది మనకు ప్రొటెక్టింగ్ మెకానిజం, మనకి ప్రొటెక్టింగ్ అది ఈ ఎముక ఎముక రాపిడి జరగకుండా కాపాడుతూ ఉంటుంది. మనకి మెడ అనేది రొటేటరీ మూవ్మెంట్, అన్ని యాంగిల్స్లో మూవ్మెంట్ చేయడం కోసం ప్రొటెక్టింగ్ మెకానిజం. ఎక్కువ flexion movement, extension movement, lateral bending, forward bending అన్నిటికీ ఈ మెడ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఎక్కువ తల మీద బరువులు పెట్టుకోవడం కావచ్చు, మెడ మీద బరువులు పెట్టుకోవడం కావచ్చు, ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేయటం వల్ల కావచ్చు, ఈ మెడ దగ్గర ఉండే డిస్క్ అనేది కొంచెం అరిగిపోవటం కావచ్చు. అరిగిన డిస్క్ అనేది ఎక్స్ట్రూడ్, దాని నుంచి డిస్క్ దాని ఉండాల్సిన ప్లేస్ కంటే జస్ట్ బయటకు వచ్చేసి నరం అనేది ప్రెస్ చేస్తూ ఉంటుంది. మనకి మెడ దగ్గర నుంచి కుడి పక్కన ఎడం పక్కన రెండు నరాలు వెళ్తూ ఉంటాయి. సో ఈ చేతికి వచ్చే నరాలన్నీ మనకి మెడ దగ్గర ఉంటాయి, కాళ్ళకు వచ్చే నరాలన్నీ నడుము దగ్గర ఉంటాయి. ఈ చేతి జనరల్గా ఈ మెడ నొప్పితో పాటు భుజం నొప్పి, చెయ్యి జాలుగా ఉండటం, చేతిలో పట్టు తగ్గటం, తిమ్మురులు రావటం, మొద్దు బారటం, అసలు చెయ్యి పైకెత్తడానికి కూడా భరించలేనంత నొప్పి రావటం, ఇవన్నీ ఎందుకు వస్తుంది? మనకి యూజువల్గా ఈ ఎముక ఎముక మధ్యలో డిస్క్, ఇది నరం నరం అనేది మనకి చేతికి వస్తూ ఉంటుంది. ఎటు సైడ్ అయితే బాగా నరం అనేది ఈ డిస్క్ అనేది బయటకు వచ్చి నరాన్ని అనేది ప్రెస్ చేస్తుందో అటు సైడ్ మనకి ఎక్కువగా ప్రాబ్లం ఉంటుంది. సపోజ్ అది కుడి కుడి పక్క సైడ్ డిస్క్ కానీ ఎక్స్ట్రూడ్ అయిపోయి నరాన్ని ప్రెస్ చేస్తే మనకి కుడి పక్క సైడ్ నరం మీద ఒత్తిడి రావటం వల్ల కుడి చేతిలో ప్రాబ్లం వస్తూ ఉంటుంది. యూజువల్గా చిన్న మినిమల్ పెయిన్ అయితే దాన్ని కొంచెం రెస్ట్ ఇవ్వటం, ఎక్కువ మెడ కింద దిండు లేకుండా పడుకోవటం, ఎక్కువ మెడ వంచకుండా జాగ్రత్త పడటం, కొన్ని కొన్ని జాగ్రత్తల వల్ల సింపుల్గానే సింపుల్ పెయిన్ కిల్లర్స్తో ఆ ప్రాబ్లం అనేది తగ్గిద్ది. సపోజ్ ఆ నొప్పి ఇంకా మెడిసిన్స్ వాడినా కానీ ఇంకా సివియర్గా పెయిన్ వస్తే ఫస్ట్ మనం మేము ఎక్స్రే అనేది తీస్తాం. ఈ ఎక్స్రేలో ఎముక ఎముక మధ్యలో ఉండే స్పేస్ అనేది ఎలా ఉంది, ఏదన్నా అరుగుదల ఏమైనా ఉందా, నరం మీద ఏమైనా ప్రెస్ అవుతుందా లేదా అనేది కొంతవరకు ఇన్ఫర్మేషన్ మనకి ఎక్స్రేలో తెలుస్తుంది. స్టిల్ కొన్ని రోజులు మెడిసిన్స్, ఫిజియోథెరపీ చేస్తాం. అప్పటికి కూడా కొంచెం పెయిన్ తగ్గకుండా సివియర్ పెయిన్ అలానే తట్టుకోలేనంత నొప్పి వస్తూ ఉంటే మనకి ఎంఆర్ఐ అనే స్కాన్ తీస్తాం. ఎంఆర్ఐలో మైల్డ్గా నరం మీద ఒత్తిడి ఉంటే అలాంటప్పుడు మెడపట్టి ఒకటి సజెస్ట్ చేస్తాం. దాంతోపాటు ఎక్కువ మెడ వంచకుండా జాగ్రత్తలు పడటం, ఫిజియోథెరపీ చేస్త ఇస్తాము. ఈ ఫిజియోథెరపీ మీద జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, నొప్పుల ట్యాబ్లెట్ వాడటం వల్ల కొంతవరకు రిలీఫ్ వస్తుంది. అప్పటికి కూడా పెయిన్ తగ్గకుండా నరం దగ్గర బాగా ఎక్కువగా డిస్క్ బయటకు వచ్చి నరాన్ని బాగా ప్రెస్ చేయటం ఉంటే ఎంఆర్ఐ స్కాన్లో దాన్ని కంపల్సరీగా సర్జరీ ద్వారా మేము ఆ ఏదైతే బయటకు వచ్చి నరాన్ని ప్రెస్ చేస్తుందో ఆ డిస్క్ అనేది ఆపరేషన్ ద్వారా మేము తొలగిస్తాం. ఇది తొలగించకపోతే ఆ నొప్పి ఎక్కువ అవటం, చెయ్యి సడన్గా చచ్చుబడిపోవటం, ఇంకా మళ్ళీ ఆ చేత్తో పని చేసుకోలేనంత విధంగా మారిపోవడం జరుగుతుంది. అందువల్ల ఇది మైల్డ్లో ఉందా, మోడరేట్ స్టేజ్లో ఉందా, సివియర్ స్టేజ్లో ఉందా, జస్ట్ మెడ నొప్పిని అశ్రద్ధ చేయొద్దు. మెడ నొప్పి ఎక్కువ రోజులు కంటిన్యూస్గా వస్తా బాగా బాధ పెడుతూ ఉంటే అలాంటి కండిషన్లో కంపల్సరిగా మీ కన్సల్ట్ న్యూరో సర్జన్ కన్సల్ట్ అయితే దాన్ని బట్టి ఉన్న కండి పరీక్షలు నిర్వహించి ఆ పరీక్షలో ఉన్న ప్రాబ్లంని బట్టి వెదర్ మందుల ద్వారా తగ్గిద్దా, ఆపరేషన్ దాకా చేయాలనేది తెలుసుకోవచ్చు.